జూన్ 1వ తేదీ నుండి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రేషన్ దుకాణాల వద్దనే ప్రజా పంపిణీ వ్యవస్థ కొనసాగుతుందని, 15వ తేదీ వరకు రేషన్ దుకాణాల్లో రేషన్ బియ్యం పంపిణీ జరుగుతుందని ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలని దొనకొండ ఇంచార్జ్ తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ తెలిపారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రేషన్ పంపిణీలో కొత్త విధానానికి శ్రీకారం చుట్టారు. అంటే ఎండియో ఆపరేటర్స్ ఏవైతే గతంలో మనం నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తుంటారో వారిని మినహాయించి డైరెక్ట్గా రేషన్ డీలర్లే నిత్యావసర సరుకులు పంపిణీ చేసే విధంగా కొత్త మార్పు వచ్చింది. కాబట్టి దొనకొండ మండల వ్యాప్తంగా కూడా ప్రజలు దీన్ని గమనించగలరని కోరుకుంటున్నాను. అలాగే ప్రతిరోజు 1వ తారీఖు నుండి 15వ తారీఖు ప్రతి నెల ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు ఉదయం పూట అయితేను, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు సాయంత్రం పూట, అలాగే మధ్యాహ్నం 12 గంటల నుంచి 4 గంటల వరకు ప్రత్యేకంగా వికలాంగులు, వయోవృద్ధులు కేటాయించబడ్డ సమయం. అంటే నా సాధారణ ప్రజలు 1 గంట 8 గంటల నుంచి 12 గంటల వరకు తీసుకోవచ్చు. అలాగే సాయంత్రం 4 గంటల 8 గంటలు తీసుకోవచ్చు. కానీ మధ్యలో ఏవైతే 12 గంటల నుంచి 4 గంటల వరకు ఉందో అది కేవలము వయోవృద్ధులు, వికలాంగుల ద్వారాకే కేటాయించబడ్డ సమయం. కాబట్టి ఈ మార్పును గ్రహించగలరు. అలాగే రేషన్ డీలర్ షాప్ వరకు వద్దకు రాలేని లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో, అంటే వయోవృద్ధులు కానీ వికలాంగులు కానీ, వారికి వారింటి వద్దనే రేషన్ డెలివరీ చేసే విధంగా డీలర్లకి తగు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేషన్ డీలర్ల ముఖ్య గమనిక ఏంటంటే, మీ వద్దకు వచ్చే ఎవరైతే రేషన్ లబ్ధిదారులు ఉంటారో దయచేసి వారి పట్ల వినమ్రంగా ప్రవర్తించండి, వినయంగా ఉండండి, బాధ్యతగా ఉంచుకోండి. అలాగే మీ పరిసరాలు, రేషన్ ఇచ్చే దుకాణం పరిసరాలు కూడా శుభ్రతగా ఉంచుకోవాలి. అలాగే రేషన్ సరుకులు ఏ విధంగా ఎంత రేటుకి ఇస్తున్నామో కూడా వారికి అర్థమయ్యే విధంగా డిస్ప్లే బోర్డు ఏర్పాటు చేయాలి. కాబట్టి ఈ మార్పును దొనకొండ వ్యాప్తంగా ప్రజలు గ్రహించగలరని, అలాగే రేషన్ డీలర్లు కూడా ఈ సూచనలు పాటిస్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.